దానిమ్మ అంబేబహార్ 2025వ సంవత్సరానికి సంబంధించినటువంటి ఇది షెడ్యూల్ నెంబర్ 2 అనమాట. ఈ షెడ్యూల్లో ఒకటి వాటర్ మేనేజ్మెంట్, అంటే వాటరు ఇథ్రిల్ స్ప్రే చేసిన తర్వాత ఎన్ని రోజులకి ఇవ్వాలి, దాని తర్వాత First Water ఎంతసేపు ఇవ్వాలి, ఎంతసేపు ఇవ్వకూడదు అనేది ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోసే మీకు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. ఈ దానిమ్మ క్రాప్ మొత్తం ఈ ఇయర్ ఎంటైర్ క్రాప్ మొత్తం అయిపోయేంత వరకు కూడా ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతుంది, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుంది, ఎలాంటి కండిషన్స్ ఉన్నాయి, ఏమేమి డిసీజెస్ వస్తున్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది అప్ టు డేటెడ్గా ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. సో ఈ వీడియోలో వాటర్ మేనేజ్మెంట్ గురించి చెప్తాను. వాటర్ మేనేజ్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ దానిమ్మ క్రాప్కి సంబంధించి. ఇప్పుడు ఇచ్చే వాటరే తర్వాత ఫ్రూట్ సైజ్ రావడాన్ని డిసైడ్ చేస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఇస్తున్నటువంటి వాటరే First Water మీరు ఏదైతే ఇస్తారో ఆ వాటరే మీకు ఫ్రూట్ సైజ్ని డిసైడ్ చేస్తుంది. మీరు ఎంతసేపు వాటర్ ఇస్తారనే దాన్ని బట్టి ఫ్రూట్ సైజ్ అనేది డిపెండ్ అవుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దండి, చివరి వరకు పూర్తిగా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే జనరల్గా ఇథిరిల్ స్ప్రే చేసిన తర్వాత నుంచి ఎన్ని రోజులకు వాటర్ ఇవ్వాలనేది చాలామందికి ఈ డౌట్ అయితే ఉంది. ఎందుకంటే కొత్త ఫార్మర్స్ ఎక్కువగా న్యూ ప్లాంటేషన్ అనేది చేస్తున్నారు, వాళ్ళకందరికీ ఈ డౌట్ అయితే వస్తుంది, ఫోన్ కాల్స్ చేసి అడుగుతున్నారు. సో ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ డే అంటే ఇథిరిల్ మీరు ఏ రోజు అయితే స్ప్రే చేస్తారో ఆ డేట్ అనేది మీరు గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. ఒక డైరీ తీసుకొని మొత్తం అన్ని నోట్ చేసి పెట్టుకోండి. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఆ డేట్ని నోట్ చేసి పెట్టుకోండి, ఫలానా డేట్ రోజు ఇథ్రిల్ స్ప్రే చేశారనేది. ఆ డేట్ నుంచి తీసుకుని ఆ రోజు నుంచి తీసుకుని ఎగ్జాక్ట్గా 7 నుంచి 10 డేస్ లోపు వాటర్ ఇచ్చేయాలి. అంటే ఇథ్రిల్ స్ప్రే చేసిన తర్వాత 7th day కానీ 8th day కానీ 8వ రోజు కానీ 9వ రోజు కానీ 10వ రోజు కానీ వాటర్ అయితే తప్పనిసరిగా ఇచ్చేయాలి. దానికి మించి మీరు వాటర్ అయితే ఇవ్వకూడదు. దానికి మించి 10 రోజులకు గ్యాప్ కంటే ఎక్కువ గ్యాప్, 10 రోజుల కంటే ఇంకా ఎక్కువ గ్యాప్ తీసుకుని వాటర్ ఇచ్చారంటే, అంటే కొంతమంది 15 రోజులకు 12 రోజులకు వాటర్ ఇస్తూ ఉంటారు. అలా వాటర్ ఇచ్చారంటే జరిగే నష్టం ఏంటంటే, మీరు ఈ ఏదైతే ఇథిరిల్ స్ప్రే చేస్తున్నారో దాంట్లో ఇథైలిన్ అనేటటువంటి ఒక హార్మోన్ ఉంటుంది. ఈ ఇథైలిన్ హార్మోన్ అనేది ప్లాంట్లో జనరల్గా కాయ ఏర్పడిన తర్వాత ఆ కాయ మాగడానికి, అంటే చెట్టులోనే ఫ్రూట్ మాగుతుంది కదా, సో అలా చెట్టులోనే ఫ్రూట్ మాగటానికి ప్లస్ ఓల్డ్ లీవ్స్ ఏవైతే కొన్ని లీవ్స్ సంవత్సరము 2 సంవత్సరాల వయసు గల లీవ్స్ ఉంటాయో అలాంటి లీవ్స్ని డ్రాపింగ్ చేయడానికి, షెడింగ్ చేయడానికి ప్లాంట్ న్యాచురల్గా తయారు చేసి రిలీజ్ చేసే ఒక హార్మోన్ అనమాట. ఇది ప్లాంట్లో ఒక భాగమే ఈ హార్మోన్ కూడా. ఇథిరిల్ మీరు ఏదైతే స్ప్రే చేస్తున్నారో దాంట్లో ఉన్నటువంటి ఇథైలిన్ కూడా ప్లాంట్లో ఒక భాగమే. కాకపోతే ఇదేంటంటే చివరి దశల్లో రిలీజ్ అవుతుంది. అంటే కాయ పూర్తిగా పక్క మెచ్యూర్ అయిపోయిన తర్వాత ఆ కాయని మాగబెట్టి చెట్టు నుంచి వేరు చేయడానికి ప్లాంట్ ఈ హార్మోన్ని యూస్ చేస్తుంది, ఈ హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. సో కాబట్టి అంటే కాయ రాలడానికి, వయసు అయిపోయినటువంటి ఆకులు రాలడానికి యూజ్ అయ్యే హార్మోన్నే మనం ఏం చేస్తున్నామంటే డైరెక్ట్గా ప్లాంట్ పైన డబల్ త్రిబుల్ క్వాంటిటీలో స్ప్రే చేస్తున్నాం.
సో దానివల్ల ఏమవుతుందంటే ఎలాగైతే చెట్టు కాయ ప్లస్ ఆకు రాలడానికి ఈ హార్మోన్ని యూస్ చేస్తుందో అదేవిధంగా మనం డైరెక్ట్గా బలవంతంగా స్ప్రే చేయటం వల్ల ఏమవుతుందంటే ఉన్న ఆకు అంతా కూడా డ్రాప్ అయిపోతుంది. అంటే ఈ హార్మోన్ ఏం చేస్తుందంటే నార్మల్ లెవెల్స్లో ఉన్నంత వరకు ప్లాంట్ని ఇది హాని చేయదు, నార్మల్ లెవెల్స్లో ఉన్నంత వరకు బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అదే మనం ఓవర్ డోస్లో ఇచ్చినప్పుడు ఏం చేస్తుందంటే ఒకటి ప్లాంట్లో గ్రోత్ని ప్రమోట్ చేసే హార్మోన్స్ 3 రకాల హార్మోన్స్ ఉంటాయి. ఒకటి ఆక్సిన్స్ ఉంటాయి, జిబ్బర్లిన్స్ ఉంటాయి, సైటోకైనిన్స్ ఉంటాయి. సో ఈ మూడు హార్మోన్స్ని ఏం చేస్తుందంటే ఈ ఇథైలిన్ అనేది ఎక్కువ అయిపోయినప్పుడు ఈ హార్మోన్స్ అన్నిటినీ సప్రెస్ చేస్తుంది. ఈ హార్మోన్స్ యొక్క లభ్యతని ప్లాంట్లో ఈ హార్మోన్స్ యొక్క ప్రభావాన్ని పూర్తిగా తగ్గించేస్తుంది. గ్రోత్ని ప్రమోట్ చేసే హార్మోన్స్ యొక్క ప్రభావాన్ని పూర్తిగా తగ్గించేస్తుంది. సో కాబట్టి ఇది గ్రోత్ని తగ్గించే హార్మోన్ని మనం ప్లాంట్ పైన స్ప్రే చేస్తున్నాం కాబట్టి ఈ హార్మోన్ స్ప్రే చేసిన తర్వాత 10 డేస్కి మించి కనుక వాటర్ ఇచ్చారంటే ఈ హార్మోన్ అనేది ప్లాంట్లో పర్మనెంట్గా అట్లే ఉండిపోతుంది. అందులో కూడా ఈ అంబేబహార్లో ఉండే వాతావరణం ఎట్లాంటిదంటే బాగా వేడి వాతావరణం ఉంటుంది. ఎంత ఎక్కువ వేడి వాతావరణం ఉంటుందో అంత ఎక్కువ ఈ హార్మోన్ అనేది ప్లాంట్లో ప్రొడ్యూస్ అవుతుంది. జనరల్గా ప్లాంట్లో ఇథైలిన్, అబ్సిసిక్ యాసిడ్, దాంతోపాటు సైటోకైనిన్స్, ఆక్సిన్స్, జిబర్లిన్స్, ఈ 5 రకాల హార్మోన్లు ప్లాంట్లో 5 కేటగిరీలకు చెందినటువంటి హార్మోన్లు మోస్ట్ ఇంపార్టెంట్. ఇవే ప్లాంట్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. రీప్రొడక్టివ్ సిస్టమ్ పైన ఇదంతా వర్క్ చేస్తాయి. అంటే కొత్త పూత రావాలన్నా, కొత్త చిగురు రావాలన్నా, కాయ సైజు రావాలన్నా, కాయలో గింజలు ఏర్పడాలన్నా ఈ హార్మోన్లన్నీ కలిసి వర్క్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మనము ఒకటే రకం హార్మోన్ని ఎక్కువగా స్ప్రే చేసినప్పుడు హార్మోన్ వ్యవస్థ అంతా కూడా అన్బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఆ అన్బ్యాలెన్స్ని, ఈ హార్మోన్ యొక్క ప్రభావాన్ని ప్లాంట్ నుంచి మనం తొలగించడానికి ఖచ్చితంగా 7 డేస్ నుంచి 10 డేస్ లోపు వాటర్ ఇచ్చేయాలి. ఈ గ్యాప్కి మించి కనుక వాటర్ ఇచ్చామంటే ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు న్యాచురల్గానే ప్లాంట్లో ఇథైలిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సో కాబట్టి ఈ ఇథైలిన్ యొక్క లోడ్ అనేది ఇంకా ప్లాంట్ పైన పెరిగిపోతుంది. ఎండ పెరిగే కొద్దీ వాటర్ ఇవ్వకపోయేసరికి ఇంకా ఈ హార్మోన్ యొక్క లెవెల్స్ అనేవి ప్లాంట్లు కూడా ఉత్పత్తి అవ్వడం స్టార్ట్ అయిపోయి ఎక్కువ అయిపోతాయి. అప్పుడు మీకు ఏమవుతుందంటే లేట్గా వాటర్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వచ్చే చిగురు అనేది చాలా చిన్న సైజులో వస్తుంది. లీఫ్ అనేది వంకర్లు తింకర్లు తిరిగిపోయి వస్తుంది. వచ్చే ఫ్లవర్ అనేది లెంత్ రాదు, చాలా చిన్న ఫ్లవర్ వస్తుంది, బుడ్డగా ఫ్లవర్ వస్తుంది, మేల్ ఫ్లవర్ ఎక్కువ వచ్చేస్తుంది. ప్లాంట్ అనేది డీహైడ్రేట్ అయిపోతుంది. ప్లాంట్లో ఉన్నటువంటి స్టోరేజ్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. మీరు ఏదైతే రెస్ట్ పీరియడ్లో సాయిల్ అప్లికేషన్ చేసి ప్లాంట్ని నీట్గా రెడీ చేసి ఉంటారో అది మొత్తం అంతా కూడా డీహైడ్రేట్ అయిపోతుంది. ఎక్కువ ఎండకు గురవుతుంది చెట్టు, ఎక్కువ స్ట్రెస్ గురి అయిపోయి మొత్తం అంతా కూడా మీరు ఇచ్చినటువంటి ఎనర్జీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. దాని తర్వాత మీరు వాటర్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆల్రెడీ మీరు వాటర్ ఇచ్చేసరికి ప్లాంట్ పూర్తిగా వీక్ అయిపోయి ఉంటుంది. ప్లాంట్లో ఉన్న స్టోరేజ్ లెవెల్స్ అన్నీ కూడా డిహైడ్రేట్ అయిపోయి ఉంటాయి. అప్పుడు వచ్చే లీఫ్ అనేది చిన్న సైజులో రావటం, యూనిఫామ్గా చెట్టు మొత్తం చిగురు ఒకటేసారి రాకపోవటం, దఫాదఫాలుగా ఒక్కొక్క కొమ్మకు ఒకసారి, ఒక్కొక్క కొమ్మకు ఒకసారి, లేదంటే చిగురు రావటం, ఆ వచ్చిన చిగుర్లు వంకలు తింకలుగా రావటం, యూనిఫామ్గా ఫ్లవర్ రాకపోవటం, యూనిఫామ్గా లీఫ్ అనేది రాకపోవటం, యూనిఫామ్గా లీఫ్ మెచ్యూరిటీ జరగకపోవటం. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయన్నమాట. ఫ్లవర్ యొక్క లెంత్ అనేది చాలా వరకు డిక్రీజ్ అయిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా 7 to 10 days లోపు వాటర్ అయితే ఇచ్చేయండి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే చాలామంది ఫార్మర్స్ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. ఇథిరిల్ స్ప్రే చేసిన తర్వాత మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు వర్షం పడిపోతూ ఉంటుంది. వాళ్ళకేంటంటే లేట్ జరగదు, వితిన్ 20 డేస్లోనే ఫ్లవర్ స్టార్ట్ అయిపోతుంది. లీఫ్ డ్రాపింగ్ అయిపోయి వెంటనే చిగురు రావటం, ఒకటేసారి చిగురు రావటం, ఒకటేసారి లీఫ్ మెచ్యూర్ అయిపోవటం, బాగా ఫ్లవర్ వచ్చేయటం, సెట్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ రోజులు గ్యాప్ ఇవ్వకుండా కొంచెం ముందుగానే మనకు వాటర్ అనేది చెట్టుకు అందడం వల్ల ఆ ఇథిలిన్ యొక్క స్ట్రెస్ అనేది బ్రేక్ అయిపోయి ఒకటేసారి చిగురు వచ్చేసి ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో కాబట్టి 7 to 10 days లోపు వాటర్ అయితే తప్పనిసరిగా ఇచ్చేయండి.